రాష్ట్ర ప్రజలలో జనాదరణ కలిగిన ఏకైక నాయకుడు ముఖ్యమంత్రి జగన్ అని ఎమ్మెల్సీ పోతుల సునీత అన్నారు ఒంగోలులో మీడియాతో మాట్లాడుతూ సర్వేలన్నీ జగన్ వైపే ఉన్నాయన్నారు రాష్ట్ర అభివృద్ధి కోసమే అభ్యర్థుల మార్పుని స్పష్టం చేశారు అన్ని వర్గాలకు న్యాయం చేస్తున్నది వైసీపీ ప్రభుత్వం అన్నారు చంద్రబాబు పెద్ద అవినీతి పరుడని అన్నారు ఈ ప్రతిపక్ష పార్టీలు చేస్తున్నటువంటి అసత్య ప్రచారాలు తప్పితే ఈరోజు సామాజిక న్యాయ కోణంలో మారుస్తున్నటువంటి మార్పులు తప్పితే మరి సర్వేల ఆధారంగా కూడా ఈరోజు ఆ గెలుపు కోసం నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఏదైతే టార్గెట్ పెట్టుకున్నారో ముఖ్యమంత్రి గారు దానికోసమే ఈరోజు జగనన్న కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు తప్పితే ఎక్కడో వైఎస్ఆర్ పార్టీకి గ్రాఫ్ తగ్గిందనో ఇంకోటనే అయితే కాదు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలవాలి గెలవాల్సిన వంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది రాష్ట్ర ప్రజలు కూడా ఖచ్చితంగా ఆ అవకాశం ఇవ్వబోతున్నారు రాజకీయాలంటే కొన్ని వస్తుంటాయి మామూలుగా కొన్ని అవి మనకు తెలిసినవే వాటికి మనం పెద్ద స్పందించాల్సిన అవసరం లేదు బలమైన పార్టీ ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన ఉన్నటువంటి పార్టీ ఏదంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీనే ప్రజా సంక్షేమ పాలన ఇది ఇది మనందరి ప్రభుత్వాన్ని నమ్మక నమ్మకం కల్పించినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరినీ కూడా నా ఎస్సీ నా బీసీ నా మైనార్టీ అని చెప్పి ఓన్ చేసుకొని ఈరోజు ఆ వర్గాల అభివృద్ధి కోసమే అభ్యున్నత కోసమే పాటు పడుతున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మాటలు ముఖ్యమంత్రి కాదే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆచరణలో ఉంది వాళ్ళని రమ్మంటున్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళని సవాలు ఇసురుతున్నాం మీకు దమ్ము ధైర్యం ఉంటే రండి మేము ఇన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చాం ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ప్రజా సంక్షేమాన్ని ఖర్చు పెట్టామే రండి మీరు ఎక్కడికి వస్తారు ఎక్కడ కూర్చుందామా రండి మరి మీరేం పెట్టారు చెప్పండి అని అడుగుతున్నాం వాళ్ళని అవి చెప్పరు వాళ్ళకి వాళ్ళ సంక్షేమం కావాలి రెండు లక్ష రెండు రెండు ఎకరాల చంద్రబాబు నాయుడు ఈరోజు ఆరు లక్షల కోట్లకి ఎలా అధిపతి అయ్యాడు ఎంతమందిని మోసం చేస్తే ఎన్నిసార్లు ఈ రాష్ట్రాన్ని ముంచితే ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దోచితే కాదా ఇన్ని లక్షల కోట్లు సంపాదించిన చంద్రబాబు నాయుడు ఈరోజు ఎన్నో స్కాముల్లో తప్పించుకొని ఈరోజు స్కిల్ స్కామ్లు కూడా మొన్న జైలుకి వెళ్ళాడే చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎవరు ఏంటి అనేది తెలుసు ఖచ్చితంగా వైఎస్ఆర్ కుటుంబం అంటేనే ప్రజల యొక్క ప్రజల్ని అభిమానించి ప్రజలకు పనిచేసే కుటుంబంగా ఆ కుటుంబానికి మంచి పేరుంది ఆ గౌరవం ఉంది కాబట్టి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు ఎంతమంది ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా ఎంతమంది ఎంత గుంపుగా వచ్చినా సింగిల్గానే జగన్ అన్న సింహంలానే గర్జిస్తాడు